తనను ఎంపీగా గెలిపిస్తే karimnagar కు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను తెస్తానని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ హామీ ఇచ్చారు. బండి సంజయ్ అసమర్థత కారణంగానే నగరానికి శాంక్షన్ అయిన ట్రిపుల్ IT ఇతర రాష్ట్రాలకు తరలిపోయిందన్నారు. చొప్పదండి నియోజకవర్గంలోని బోయినపల్లి మండల కేంద్రంలో ఆయన రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా బండి సంజయ్పై పలు విమర్శలు చేశారు.
karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గంలోని బోయినపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి వినోద్ కుమార్ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు బతుకమ్మలు, బోనాలతో ఆయనకు స్వాగతం పలకగా ఒగ్గు కళాకారుల విన్యాసాలతో అంబేద్కర్ కాలనీ నుండి బస్టాండ్ వద్దకు రోడ్ షో నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ ఐదేండ్ల పాలనలో బండి సంజయ్ ఒరగబెట్టింది ఏమీ లేదని, మత రాజకీయాలు చేస్తూ రాజకీయ లబ్ధి పొందుతున్నాడని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలకు ఏటా వచ్చే నిధులు బండి సంజయ్ తెచ్చినట్లు చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తాను ఎంపీగా ఉన్న సమయంలోనే మనోహరాబాద్ కొత్తపల్లి రైల్వే లైన్ తెచ్చానని గుర్తు చేశారు. వెయ్యి కోట్లతో karimnagar కు స్మార్ట్ సిటీ ప్రాజెక్టు తెచ్చినట్టు వివరించారు. పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు ఓటుతో కాంగ్రెస్, బీజేపీలకు గట్టి గుణపాఠం చెప్పాలన్నారు. ఈసారి ఎన్నికల్లో బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, నాయకులు గెల్లు శ్రీనివాస్, పన్యాల భూపతిరెడ్డి, జెడ్పీటీసీ ఉమాకొండయ్య, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు కొండయ్య, వైస్ ఎంపీపీ నాగయ్య పాల్గొన్నారు.
ఐదు వందల రూపాయలు బోనస్ అన్నాడు. రెండు వేల రెండు వందల మూడు రూపాయలు కనీస మద్దతు ధర. ఐదు వందల రూపాయలు క్వింటాల్కి ఇవ్వాలంటే రెండు వేల ఏడు వందల మూడు రూపాయలు రావాలి మనకు. ఇలా దురదృష్టవశాత్తు రైతులు పద్దెనిమిది వందల యాభై రూపాయలకు అమ్ముకుంటున్నారా లేదా? ఇలా యువకుల్ని మతం పేరిట, కులం పేరిట రెచ్చగొట్టి ఓట్లు దండుకొని పోయినసారి గెలిచి మనకు ఐదు రూపాయల పని చేయలేదు. ఐదు సంవత్సరాల లోపల ఐదు రూపాయల పని చేయలేదు. చేసినట్టే చూపి రేపొద్దున మళ్ళా నేను బోయినపల్లి మండల కేంద్రానికి వస్తా. నేను నేను మీ మధ్యలో ఉంటా, మీ సమస్యలు పరిష్కారం చేస్తా. ఈరోజు తెలంగాణ గొంతు పార్లమెంట్లో ఉండాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కారానికి కేవలము గులాబీ జెండా ఎంపీలు మాత్రమే పనిచేయగలుగుతారు. తెలంగాణ సమస్యలు తెలంగాణ కళ్ళతోని, తెలంగాణ గుండెతోని, తెలంగాణ మనసుతోని అర్థం చేసుకునే ఎంపీ ఇలా పార్లమెంట్లో ఉండాలి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఊరు ఊరున తిరగండి, ప్రతి ఓటర్ని కలవండి, మరి కారు గుర్తుపై ఓటేసి మీ వినోదనను గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా.
పది మందికి సాయం చేసేవాడు తప్ప పది మందికి అన్యాయం చేయాల్సినటువంటి వ్యక్తి కాదు. మన కోసం ఆలోచించినోడు, తెలంగాణ కోసం కొట్లాడినోడు, తెలంగాణ కోసం తన ఎంపీ పదవిని కేసీఆర్ చెప్తే రాజీనామా చేసి నిలబడ్డటువంటి వ్యక్తి మన వినోద్ అన్న. పార్లమెంట్ లో కొట్లాడినోడు, ఇలా karimnagar ఎంత గొప్పగా చేసిందో తెలుసు మీ అందరికీ తెలియని విషయం చెప్తా. ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాయని అంటే దాని వెనుక మన వినోదన్న కూడా ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి దయచేసి. మిత్రులు. కావు. ఇంత తెలంగాణ ఇంత సంతో ఇంత గొప్పగా ఉండే కాళేశ్వరం ప్రాజెక్టు వెనుక కూడా మన వినోదన్న ఆలోచన ఉన్నది కాబట్టి దయచేసి మనం ఆలోచన చేయండి. ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి దయచేసి. కొంతమంది ఆగమాగం చేస్తా ఉన్నారు, వాళ్ళ మనుషులే వస్తా ఉన్నారు, ఏడ చూసినా గిదే అంటున్నారట. గాడ చెప్పినోడే గీడ చెప్తున్నాడు, గీడ చెప్పినోడే గాడ చెప్తా ఉన్నాడు. కాబట్టి మనం కూడా గట్టనే ఆలోచన చేయాలి. ముచ్చట్లు పెట్టురి, ఇళ్లలో ఓన్రి, కూసోన్రి, వినోదన్న గురించి చెప్పండి, బండి సంజయ్ చేసిన విషయం చెప్పండి, బీజేపీ పార్టీ గురించి చెప్పాలి.